ప్రశాంత్, నీట్గా చూసుకో.
నువ్వు వచ్చింటే మాట్లాడాలని అందరూ అట్లా.
మెయిన్లీ జయరామ్ రెడ్డి ఎమ్మెల్యే, మన గుంతకల్ MLA Jayaram Reddy sir and మా స్టోర్ లాంచ్ కోసం అనసూయ మేడం హైదరాబాద్ నుంచి చాలా కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చారు మన గుంతకల్ శ్రీ సివిఎన్ షాప్ ఓపెనింగ్కి. And thank you Jairam sir for visiting Shri CVN Moulika Silk. మీరు మన కస్టమర్స్ అంతా ఈ కొత్త షాప్ని చాలా సక్సెస్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you, thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.